Audio Jungle.
నన్నే పోగొడుతురు మీరు,
ఏం పోవట్లే, పోవట్లే, పోవట్లే.
పోగొడితే కొంతమంది.
ఒక్క నిమిషం మాకు జరా జరా అమ్మ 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 ఇక్కడ ఇక్కడ ఇవి మాట జరా.
ఇంగో అయ్యా, ఇంగో మాకు కేసీఆర్ చేసిన రెండు వేలే ఉంటాయి. మాకు కేసీఆర్ రైతు బంధు చేసిండు, లగ్నాలు చేసిండు, అన్ని చేసిండు. ఒకడు చేయకూడదు వచ్చిండు, రైతు బంధు చేస్తలేడు, నాలుగు వేల పింఛన్ చేస్తానన్నాడు.
ఏయ్ అక్కడ అక్కడ
రెండే వేలు కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే ఇస్తున్నారు, మాకు రైతు బంధులు ఇస్తలేరు.
సిలిండర్ సిలిండర్ సిలిండర్కి ఐదు వందలు ఇచ్చిండా?
ఇయ్యలే, రెండే వేలు మేము
ఇయ్యలే.
ఏం
ఖచ్చితంగా మాట్లాడుతున్నాం. రెండే వేలు ఇచ్చిండు, రైతు బంధులు వేయలేదు.
అది అది మేమున్నాక ఇచ్చిందే కదా,
బ్యాంకులో మీరు ఇచ్చినవే మళ్ళీ బ్యాంకులో మాఫీ చేస్తాడు, రెండు లక్షలు మాఫీ చేస్తాను మందిని మోసం చేసిండు. అవి మాఫీ లేవు, మాకు నాలుగు వేలు పింఛన్ లేదు, రైతు బంధు లేదు, మమ్మల్ని మోసం ఎందుకు చేస్తారు?
చేసిండు కదా. ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చేయాలంటున్నావు?
కారు గుర్తు ఓటే. ఇక కారు గుర్తు ఓటేస్తే వాడికి బుద్ధి వస్తుంది.
కారు గుర్తు, కారు గుర్తుకు ఓటేస్తే మాకు నాలుగు వేల పింఛను కావాలి. ఆ ముసలాళ్ళకు ఎట్లా బతుకుతాము?
మీరు వేయండి, మీరు మీరు వేయండి.
కొడుకులు కానీ కొడుకులు కానీ పోతలేరు, ఎలా తెగుతున్నారు?
అందుకే మళ్ళీ మోసపోయి మళ్ళీ చేతి గుర్తుకు ఓటేస్తే మళ్ళీ మోసం జరుగుతుంది.
చేతి గుర్తువాడు మోసం చేసిండు, మమ్మల్ని మోసం చేసిండు.
మోసం అయితే నేను అలా చెప్పిన, మోసం చేసిండు. అందుకే నేను
నువ్వు ఎన్నో చెప్పినావు మాకు,
నేను అలా చెప్పిన, మోసపోద్దు, నా మాట వినండి.
నువ్వు ఎన్నో చెప్పినావు నీకు మొక్కినాం మేము, మొక్కినాం, ఇప్పుడు కానీ మొక్కుతున్నాము, మా కారు గుర్తే మొక్కుతున్నాము, మాకు ఆ పటే మంచిగా చేసిండు.
మీకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో మీరు కారు గుర్తుని గెలిపియండి. మేము కేసీఆర్ సార్ కొట్లాడి మీకు రుణమాఫీ చేపిస్తాం, నాలుగు వేలు పింఛన్ ఇప్పిస్తాం, సిలిండర్కి ఐదు వందలు ఇప్పిస్తాం, ఆడబిడ్డ పెళ్లి చేసి తులం బంగారం, ఇవన్నీ వాళ్ళు ఏదైతే మాటలు ఇచ్చారో నెరవేరుస్తాం.
రైతు బంధులు ఇంకా లేనే లేవు వాడికి.
అందుకే నువ్వు కట్టె నాకు ఇచ్చి నేను మీతో కట్టె నాకు ఇస్తే నేను కొట్లాడతా, కట్టె వేరేవాడికి ఇచ్చి నన్ను కొట్లాడు, నేను ఎట్లా కొట్లాడతా?
ఆ చేకూరుతాడు, చేకూరుతాడు, రైతు బంధు వేస్తలేడు.
అందుకే వాడిని ఏమన్నా మాకు వాడు ఈసారి ఈసారి ఓటేయకుంటే ఆడే చక్కగా అవుతాడు, అంతే.
మరి పేదవాళ్ళం ఎక్కడ పోదాం? అట్లా అట్లా చెప్పు.
ఈసారి ఓటే మాకు, ఈసారి మనకు బుద్ధి వచ్చింది కదా, ఇంకా అంతే ఇక.
ఆ బుద్ధి వచ్చింది, రెండు నెలలకే బుద్ధి వచ్చే.
ప్రభుత్వాన్ని నమ్మితే రావు.
ప్రవీణ్ కుమార్ సార్ ఓటు వేయండి, కారు గుర్తు ఓటు వేయండి. నా ముఖం నా ముఖం ఎందుకు కింద కింద చేసి నీ ముఖం చేయమాకండి. మనకి సాయం చేసేటోడు చేస్తాం. వస్తాం. సర్పంచ్ ఎన్నికలు వేరు, మన ఎన్నికలు వేరు కదా. ఎలా కారు గుర్తు అమ్మా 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 కారు గుర్తు. కాదు, అందుకే కాంగ్రెస్ నమ్మొద్దని చెప్పిన పోతుంది నా మాట.
అందరు ఇవ్వలేదు, మొత్తం మింగిర్రు, నేను బలాన్ని చేసిర్రు, మమ్మల్ని ఉత్తా చేసిర్రు. ఎట్లా అంటే బాగా మాకు మత్తు కలిపేట చేసిర్రు. వెయ్యాలని ఆయనకి వేసిర్రు. ఎప్పటికైనా నీకే వేయాలనుకున్నాం మేము. ఆ, వేయాలనుకున్నాం మేము కూడా.
ఇప్పుడు నా ఎన్నికలు కావు, వచ్చింది మనకు మన ఆలోచన వచ్చింది. వాడు మోసం చేసిన కాంగ్రెస్ వాడు చెయ్యడు. వానికి ఎంత కర్రగా విధంగా కారు గుర్తు ఓటేయండి, ఏమనమాకండి. ఆటోమేటిక్గా మనకు రెండు వేల ఐదు వందలు, ఐదు వందలు సిలిండరు, నాలుగు వేల పింఛను, రుణమాఫీ ఇవన్నీ జరగాలంటే కారు ఓటేయండి. ఏం చేయాల్సిన అవసరం లేదు. ఏమా?